KR5 news కి స్వాగతం. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ చేపట్టిన మిషన్ 10th class అనే కార్యక్రమం ఉద్దేశించి నిజామాబాదు జిల్లా వర్ని మండలంలో జాకోరా గ్రామంలో జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ విద్యార్థులను కలిసి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించిన విద్యార్థికి 5 లక్షలు, ద్వితీయ స్థానం సాధించిన విద్యార్థికి 3 లక్షలు, జిల్లా స్థాయిలో టాపర్కి 2 లక్షలు, నియోజకవర్గానికి టాపర్కి 1,00,000 రూపాయలు, మండల స్థాయిలో టాపర్కి 10,000 ఇవ్వడం జరుగుతుందని ఏరియా మేనేజర్ మహిపాల్ అన్నారు. దీనిలో భాగంగా సర్పంచ్ బొడ్డోల సాయిలు గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలీం గారు, PCC delegate doctor Kunipur Rajareddy గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులను ప్రోత్సహించాలనే ఆలోచనతో చేపట్టిన ఈ కార్యక్రమం చాలా అభినందనీయమన్నారు అంటూ ప్రత్యేకంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు మాట్లాడుతూ ఇలాంటి నగదు బహుమతి అందించడం వలన మాకు ఉన్నత చదువులు చదవడానికి ఉపయోగపడుతుందని అన్నారు. మా పాఠశాల నుండి ఖచ్చితంగా స్టేట్ టాపర్గా రావడానికి కృషి చేస్తామన్నారు. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఈ విధంగా విద్యారంగానికి తోడ్పడటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, కిసాన్ ఖేత్ అసెంబ్లీ ఇన్ఛార్జి శనిగారం కిషన్, గ్రామ పెద్దలు కలాల్ గిరి, కెంపుల సాయిలు, శంకరప్ప, మొగులయ్య, ప్రవీణ్ గౌడ్, శ్రీకాంత్ మరియు విద్యార్థులు గారు పాల్గొన్నారు.
లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2 కోట్ల 20 లక్షల రూపాయలు. అంటే ఇది ఉద్దేశం ఏంటంటే, సార్ వాళ్ళు చెప్పారు, హెడ్ మాస్టర్ సార్ కానీ మన సర్పంచ్ ఇప్పుడు సాయిల్ కానీ నేను చెప్పడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి? రాష్ట్ర స్థాయిలో ఎవరైతే ఎంతమంది వస్తారో, ఫస్ట్ ఒకళ్ళు వస్తారు కదా, అందరు రారు కదా, వారికి 5 లక్షలు, జిల్లాలో 3 లక్షలు, మన బాన్సువాడ నియోజకవర్గం ఉంది కదా, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 1,00,000 రూపాయలు, అదేవిధంగా మండలంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు. ఇది 10th class విద్యార్థులకు మాత్రమే. మీ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఇట్లా ప్రకటించడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా వారికి మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇటువంటి ఏ ప్రైవేట్ సంస్థ ఇలాంటి చేయదు. కానీ ఇంకా ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకు మాత్రమే. ప్రైవేట్ స్కూల్లో ఫస్ట్ వస్తే ఇవ్వరు. ఇది మీ కొరకే. అయితే మా మిత్రుడు ఈ ఏరియా మేనేజర్ మహిపాల్ గారు నాకు డిగ్రీలో ట్యూటర్, నన్ను సంప్రదించడం, అన్న ఎట్లా బాగుంటుంది అంటే, నేను చదువుకున్న పాఠశాల జాగో ఇక మన సర్పంచ్ ఇక్కడ చదువుకుంటే సర్పంచ్ అయ్యాడు. మన కృష్ణ సార్ సొసైటీ చైర్మన్ ఇంతకుముందు ఇక్కడ చదువుకోలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ సార్ కూడా, అలీం సార్ కూడా చాలా, ఎందుకంటే అంతా గవర్నమెంట్ స్కూల్.
అంటే గవర్నమెంట్ స్కూలే సార్ మనం
ఇప్పుడు ఇక్కడ సొసైటీ డైరెక్టర్ సాయిలు, మన కిషన్, ఇంత ఇప్పుడు ఇంత.
అంతా గవర్నమెంట్ స్కూల్స్.